जी नमस्कार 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 है नमस्ते अम्मा मैं मैं माईंट क्वेश्चन में बहुत हैप्पी गौन सर गुड

బైక్ రోడ్డు స్కిడ్ అయ్యి పడడం ద్వారా హెడ్ తగినాయి సార్ బాగా దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్నాను సార్ పాపం బాగా సెవెంత్ మంత్సీటీ చదువుతున్నాను సార్ డిఎస్సీ పడింది కదా సార్ చదువుతున్నాను సార్ మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నా లాంటి వికలాంగులకి అందరు పేదలందరికీ అందుకునేందుకు చాలా ఆనందంగా ఉంది సార్ పెంచిన వెయ్యి రూపాయలని కూడా పాపకి నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటా నువ్వు ఇప్పుడు ఏం చేయట్లేదు సార్ చదువుకుంటా అది ప్రిపేర్ అవుతా ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా ఇంకా రిమైన్ పాప ఖర్చుకి వాటికి వీటికి వాడుకుంటా నువ్వేం

దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించదు కదా కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం అక్కడ లేదు నువ్వు పర్సనల్గా ఆలోచించు కదా మళ్ళీ వస్తుంది మన నువ్వు కష్టపడాలి కదా నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది మనం నేర్చుకుంటూ ఉండాలా అవకాశాలు వస్తూ ఉంటాయి కష్టాలు కాదు కదా ఆయన కంటిన్యూగా అందరూ ఆలోచించారు ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు నువ్వు చదివించాడు కష్టపడి చదివిచ్చారు చూపించారు మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు మీరు కూర్చోండి ఏం చేస్తే మీరు బాగుపడతారు జాబ్ తెచ్చుకోవాలి జాబ్ రావాలి నువ్వేం నువ్వేం చేయాలి ఇప్పుడేంటే మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ నువ్వేం చేయాలి నాది జీవితం ఇట్లానే ఎక్కువ సార్ నాకు ఎక్కువ కష్టపడి ఇలాగనే ఉండవు ఇప్పుడు కూడా అని ఇంకా ఏమీ వర్క్ చేయలేను నాకు కళ్ళు సిక్కులు తగ్గిపోయి సార్ గురిగా మా కాళ్ళు కొనవి యాభై సంవత్సరాలు సార్ యాభై సంవత్సరాలప్పుడే నువ్వు అప్పుడు ముసుకోవడనుకుంటే ఎట్లా నేను కష్టపడ్డాను సార్ కాదు కదా నువ్వు కష్టపడ్డావు కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది నువ్వు ఎందుకు ఆలోచన వచ్చింది పది సంవత్సరాలు చేస్తుంది సార్ పన్నెండు సంవత్సరాల వయసు

కోల్చొని పోతాను తెలిసిన మా ఊరికి ఎంటర్ చేస్తామని సార్ నాయుడు గారు చేస్తున్నాను ఇప్పుడు బయలుదేరి పనులు దొరుకుతున్నాయి పనులు సార్ దొరుకుతుంది సార్ ఇప్పుడు ముందుకంటే సింప్లిఫై అయిందా ఇంకా కష్టాలు అట్లే ఉన్నాయా బయలుదేరిలో కూడా కష్టాలు ఇట్లా ఉన్నాయి సార్ కాదు ఆధునికమైన పనిముట్లు కూడా వచ్చాయి కదా ఇంప్రూవ్ అయినాయి కదా కాలేదా కాలేదు సార్ చేసి మనుషులు లేదు నా దగ్గర చేసుకోవాలంటే ఒక సింగల్ పోవాలి ఎవరు పనులు ఎవరు పది మంది మంది ఉండాలి బ్యాచ్ పెడుతుంది సార్ నీకు డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేస్తుంటావా డబ్బులు ఇచ్చేది రారు సార్ నాకు ఎవరు రారు మా ఖాళీ ఎవరు రారు సార్ నా మనసు నాకు కుట్టరు సార్ మనసు ఎవరు ఏమీ అంటే ఊరు వర్కులు చేసుకుంటా ఉంటారు ఎవరు పనులు నీకు ఎందుకు రారు ఊరు పనులు పోతుంటారు సార్ అది కదా మరి నువ్వు ఒక ఐదు ఆరు మంది పది మంది తయారు చేసుకోవాలి కదా ఒక నాయకుడు కావాలి కదా ఒక లీడర్ కావాలి కదా

పెట్టుకోవడానికి అవకాశం అతను చేయగలుగుతాడా నువ్వు చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా ఏదన్నా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే లోన్ అవన్నీ ఇప్పిస్తే ఎలక్ట్రీషియన్ చేశాడు మీరు ఇది పిలిపించి మాట్లాడి ఎట్లజ్ వరకు వచ్చేయండి అంబాయికి

మేజర్గా అగ్రికల్చర్ వర్క్ లేదంటే ఇది కొంతవరకు కన్స్ట్రక్షన్ వర్క్ కూలి పడిపోయిన వాళ్ళకి ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్ ఏజ్ ట్రాక్టర్ డ్రైవర్లుగా ఆటో డ్రైవర్లుగా అట్లున్నా సరే ఎవరికి ఓన్ వెహికల్ పక్కన గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్లుగా పోతారు డైలీ కూడా ఏడు వందల రూపాయలు ఇస్తారు డ్రైవర్ అలాంటిది ఏమైనా చేయగలుగుతావా చేసుకోగలుగుతారా మీరు ఇద్దరు ముగ్గురు కలిసి ఆటో ఇది ట్రాక్టర్ పోనిస్తే వ్యవసాయం కానీ చేయలేవా పనులు చదువుకున్నావు చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు ఏం చేయగలుగుతావు ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా జిల్లాలోనే ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు టెక్నాలజీ చేసే కాబట్టి ఆ అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకున్నావా బాగానే పెట్టుకున్నావు మా ఇల్లు సంతోషం నేనుగా పెట్టుకున్నావు బాగుంది చదిద్దాం చది అమ్మాయి ఉద్యోగం వస్తే సార్ అమ్మాయిని ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టి ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టలేదు సార్ చిన్న సార్ అంగన్వాడీ అయినా గురుకులు పట్టిస్తామ గురుకుల పాఠశాలలో పెడదాం అక్కడ చదువుకుంటుంది వర్కౌట్ చేస్తారమ్మా టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే మెంటరింగ్ చేసి కొంచెం ఇచ్చాను నువ్వు కలెక్టర్ దగ్గర వచ్చినా ఓకే ఓకేనా అమ్మ చదివిద్దామా చదివిద్దాం మీ ఇద్దరికి రెండు చేద్దాం మీరు వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోండి చేద్దాం ఏంటమ్మా నీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా పడ్డాయా ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో బాగా చేస్తారు సార్ మాకు బాగా చేశారు వందమో

రా ఇట్రా అమ్మా ఇట్రా ఇట్ రామ్మా తెలపెట్టుకోమ్మా ఓకే కరెక్ట్గా ఇష్టం వందరు సరే అయినా

వీళ్ళకి అందరికీ సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నా అవన్నీ గా పెడుతున్నారా సార్ ఎస్ సార్ ఈ ఫంక్షన్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా ఎస్ సార్ సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగటివ్ ఉన్న వాళ్ళని తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి వీళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా ఇస్తున్నాం ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్ ఎవరికి అది కాదు ఎంతమంది అభినంది ఇచ్చారు ఎంతమంది బాగున్నారు ఎంతమంది లేరు అంటే అప్పుడు వాళ్ళు కూడా మార్పు వస్తుంది మీకంత జీతాలు అవన్నీ వెనక్టివి ఉంటాయమ్మా కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి వాళ్ళకు కూడా సరిగ్గా చూసుకోవాలి మీరు మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో మిమ్మల్ని చూసుకుంటాం వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి అది చెప్పానమ్మా కలెక్టర్ తో ఉంటారు వచ్చిన నువ్వు కలెక్టర్ వచ్చిన చెప్తాను ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా నేర్చుకుంటా నేర్చుకోవడం చెప్తుంది సార్ అన్నీ ఏదో అడిగి నమస్కారం నమస్కారం చెప్పు నమస్కారం ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ Hmm. Back. Hmm. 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 Good. Congratulations. తాత సార్ తాతయ్య సైకిల్ తాత వేస్తుంది సైకిల్ బాగా ఐడెంటిఫై ఫోటో చూడు గుర్తుంటావు నాకు చెప్పా కరెక్ట్ చెప్పారు ఏ మాత్రం చెప్పండి అది కాక అది ముందు చూడండి కాకపోతే నమస్కారం